ఇటీవల వచ్చిన వరదల వల్ల బాపట్ల జిల్లా కొల్లూరులో మూడు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. పూరిపాకలు వరదల్లో కొట్టుకుపోవడంతో పిల్లా పాపలు, వృద్ధులతో కలిసి వేప చెట్టు కింద బతుకుతున్నారు. మూడు వారాలుగా రోడ్డు మీదే బతుకుతున్నా తమను పట్టించుకున్న వారే కరువయ్యారని తెలిపారు. వరద బాధితుల సహాయార్థం అందించిన నిత్యావసర సరుకుల్లో ఒక్క బియ్యం గింజ కూడా తమ చేతికి అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కూలి పనులు లేక పిల్లలతో కలిసి పస్తులుంటున్నామని కన్నీరు మున్నీరయ్యారు.
ఇక్కడికి వచ్చి ప్రభుత్వ అధికారులు ఎలాంటి సహాయం చేయలేదు. మాది ఇక్కడ మేము ఇక్కడ చాలా యాతన పడ్డాము. మాకు సహారం సహకారం ఏది అందించలేదు. మేము ఇక్కడ చాలా బాధలు పడుతున్నా కానీ భోజనానికి, మంచికి, చెడుకి, ఎన్ని గొడ్లు గొడ్లకి అన్నిటికీ బాధపడుతున్నా కానీ ఎలాంటి సహాయం జరగలేదు. అందుచేత ప్రభుత్వము మాకు ఇప్పుడైనా ఏదైనా సహాయం చేయాలి.
మాకేం లేదండి. మొన్న డబ్బులు రాసుకున్నారు ఇళ్ళకి రాసుకొని మాకు డబ్బులు బ్యాంకులో పడకుండా చేశారు. మేము నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నాం. తిరిగినామా అందరూ ఏం చూస్తలేదు, దయ కూడా చూస్తలే. దేవుడన్నా చూస్తున్నారు కానీ ఎవరు చూస్తలేదు అయ్యారు. మాకు ఇంతవరకు బతుకుతున్నాం. మాకు ఎండకంపతి చూసేవాళ్ళు ఎవరు లేరు. చెట్టు కింద పుట్ట కింద బతుకుతున్నాం.
మేము ఇక్కడికి వచ్చి బతుకుతున్నాం. మరి ఇలా వరదలు వచ్చినాయి, అన్నీ పోనీయండి. పోతే మమ్మల్ని ఎవరు లెక్క చేసుకోలేదు గవర్నమెంట్ వారు కానీ ఎవరు పట్టించుకుంటలేదు. మా పాలపత్రం మేము బతుకుతున్నామండి. నాకు ఇలా ముగ్గురు పిల్లలు. అలాగే మా మామయ్య అన్నీ పోతే బెంగడేసుకుందండి. బెంగడేసుకుని దిగుళ్ళు అలాగా ఆవిడ నీరసం పడిపోయింది. మమ్మల్ని ఎవరు చూస్తలేదు. మాకు ఇల్లు లేదు, ఏమీ లేదు. ఆ చెట్టు నిండా ఉంటున్నామండి. మరి అలాగే బోలు మంది రాసుకుంటున్నారు కానీ మాకు ఏం చూపిస్తలేదు. అలాగే మన బ్యాంకుల్లో కూడా వేసారండి మాకు డబ్బులు, అవి కూడా మాకు రానికుండా చేశారండి. మరి ఇలా మేము వచ్చి పదమూడో సంవత్సరం అండి. మాకు రాసిన ఇస్తలేదండి. మా కార్డులు అన్నీ ఉన్నాయండి. అట్టికలు చూపిస్తుంటే మీకు రావమ్మా రావమ్మా అంటున్నారండి. మాకు ఏమి రావట్లేదండి.
వీళ్ళు ఈ గృహాలు ఈ వరదకి రెండు కూడా కొట్టుకుపోయాయి. దాంతోపాటు మంచాలు కానీ అన్నీ కూడా కొట్టుకుపోవటం వలన నిరాశ్రయులైపోయి ఇక్కడే చెట్ల కిందే కా కాపురం ఎల్లదీస్తున్నారు. రాత్రిపూట దోమలు కొట్టడం కానీ కరెంటు సౌకర్యం లేకపోవటం వల్ల కానీ బాగా బాధ అనిపించింది. ఒక ఆవిడకైతే ముసలమ్మకైతే కాలు చెయ్యి పడిపోయింది. కనీసం వీళ్ళకి వేసే ఇంటికి వేసే పదివేల రూపాయలు వీళ్ళకి అకౌంట్లు లేని లేవు అని చెప్పిన కారణం చేత వాళ్ళకి ఆ పదివేల రూపాయలు కాడ ఇవ్వలేదు. ఉచితంగా ఇచ్చినటువంటి పాతి కేజీల బియ్యం కూడా వాళ్ళకి అందకపోవడం దురదృష్టకరం. ఒక వాళ్ళు ఏ ఏ మానాన్ని అట్లా ఇది చేసుకోవటానికి పనులు కూడా ఈ మధ్యకాలంలో లేకపోవటం వలన అట్లాగే ఉండిపోతున్నారు.